హాయ్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు విహెచ్ ఫార్మా ఛానల్ ఫ్రెండ్స్ ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను అదేవిధంగా లైక్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ధనిష్ట నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా శుక్లపక్షం నడుస్తుంది పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ధనిష్ట నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా శుక్లపక్షం నడుస్తుంది సో ఈరోజు వినయ కలర్స్ అదేవిధంగా లాసయ కలర్ చూద్దాం ముందుగా వినయ కలర్ చూసినట్లయితే నెమలవన్నీ కాకి నెమలవన్నీ కాకి కోడి కోడి విన్నయ్య కలర్ చూసినట్లయితే నెమలవన్నె కాకి నెమలవన్నె కాకి కోడి కోడి సో ఫ్రెండ్స్ విన్నయ్య కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే లాసాయ్ కలర్ చూసినట్లయితే ఎర్ర కాకి కోడి పచ్చ నల్లపొడ కోడి లాసాయ్ కలర్ చూసినట్లయితే ఎర్ర కాకి కోడి పచ్చ డేగా నల్లపొడ కోడి సో ఫ్రెండ్స్ లాసే కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే మనకు నక్షత్రం బట్టి ఈ విధంగా నడుస్తున్నాయి సో అదేవిధంగా మనకి రోజుకొచ్చి ఐదు జాములనే నడుస్తాయి సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం పింగళ భోజనం కాకి గమనం నెమలి నిద్ర డ్యాగలాసు మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం పింగళ భోజనం కాకి గమనం నెమలి నిద్ర డ్యాగలాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తున్నాయి సో అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం డ్యాగ భోజనం పింగళ గమనం కోడి నిద్ర నెమలిలాసు సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం డేగ భోజనం పింగళ గమనం కోడి నిద్ర నెమలిలాసు సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే మూడవ జాము చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళారాజ్యం నెమలి భోజనం డ్యాగ గమనం కాకి నిద్ర కోడిలాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం నెమలి భోజనం డేగ గమనం కాకి నిద్ర కోడిలాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ అనేది నడుస్తుంది నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగరాజ్యం కోడి భోజనం నెమలి గమనం పింగళ నిద్ర కాకిలాసు సో ఫ్రెండ్స్ నాలుగో జాము ప్రకారం చూసినట్లయితే డేగరాజ్యం కోడి భోజనం నెమలి గమనం పింగళ నిద్ర కాకిలాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జామనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి గమనం డ్యాగ నిద్ర పింగల లాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి గమనం డ్యాగ నిద్ర లాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి మొదటి జాము రెండవ జాము మూడవ జాము నాలుగవ జాము ఐదవ జాము అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి